నెక్స్ట్ ఐటమ్ అండి, అంకితా పట్టులో లెనిన్ జ్యూట్ శారీస్. సో మనకి ఈ విధంగా ఉంటుంది ఫ్యాబ్రిక్, మీకు తెలుసు కదా ఇది. సో ఇది వచ్చేసి మనకి ఎన్నిసార్లు వాష్ చేసినా ఇదే విధంగా ఉంటుందన్నమాట. కలర్ కాంబినేషన్ వైజ్ చాలా బాగా వచ్చాయి శారీస్. సో డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఇది చూడండి, మంచి డార్క్ క్రీమ్ కలర్కి డార్క్ చాక్లెట్ కాంబినేషన్ అనమాట. చాక్లెట్ ఇది, బ్లాక్ కాదు, చాక్లెట్ కాంబినేషన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అన్నీ, మంచి గ్రీన్ కలర్కి ఇదొక లైట్ ఐస్ బ్లూ షేడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి sky blue with dark blue combination. అన్ని హైలైట్ కాంబినేషన్స్. ఓవరాల్ శారీ ఇదే విధంగా వస్తుందండి మనకి. ఓవరాల్ శారీ అంతా ఇలాగే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి pink pink with red combination అనమాట. సో శారీ మొత్తం ఇదే విధంగా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రే అండి. ఇది గ్రే, కొంచెం బ్లూయిష్ షేడ్ గ్రే ఉంటుంది కదా, సో ఆ గ్రే అనమాట. Grey combination, grey with blue combination. Colour combinations బాగున్నాయి కదా వీటిల్లో.